హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక పెద్ద సంఘటన గురించి, నేను ఆ సంఘటన వల్ల ఆ రోజు ఆ డెసిషన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు కూడా నా మనస్తత్వం అనేది అలాగే కంటిన్యూగా వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఆ విషయం ఏంటి అనేది వీడియో క్లియర్గా చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక పెయిన్ఫుల్ స్టోరీ అనేది ఉంటుంది. నా జీవితంలో కూడా నేను ఫేస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా నాకు ఒక జ్ఞాపకంగా ఉన్నాయి. కానీ వాటిని మళ్ళీ నెమరు వేసుకొని బాధపడకూడదు అన్న ఉద్దేశంతో నేను అవి తీయకుండా వదిలేయడం అలవాటు చేసుకున్నాను అనమాట. అలా వదిలేయడం అలవాటు చేసుకున్నాను కాబట్టి ఇప్పటి వరకు ఇంకా నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను అని నాకు అనిపిస్తూ ఉంటుంది. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం ఏదైనా ఉంది అంటే, నా జీవితంలో ఏదైనా జరిగినప్పుడు తొందరగా మర్చిపోయే శక్తిని ఆయన నాకు ఇచ్చి నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి నాకు తోడుగా ఆయన ఉన్నారు అనే ధైర్యం ఒక్కటి నన్ను ముందుకు నడిపిస్తుంది అనమాట. అదేంటి అంటే బాబా. మీ అందరికీ తెలుసు, బాబా అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఆయన నాతో ఉన్నారన్న ఒక్క ధైర్యమే, ఆయన నిందల పాలు చేయకూడదు అన్న ఒక్క ఆలోచనే ఇంకా నేను ఫేస్ చేస్తున్న ప్రతి స్ట్రగుల్ని ఎదుర్కోవడానికి, అలాగే ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి కూడా ఆయననే నాకు సపోర్ట్ ఉన్నారు అని నేను అనుకుంటూ ఉంటాను. అది బాబాను ప్రేమించే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. ఈరోజు ఈ సంఘటన, అసలు నేను వీళ్ళ గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకు ఈ విషయం ఈరోజు చెప్పవలసి వస్తుంది అంటే, ఇలాంటి మనుషులు భూమి మీద ఉన్నారు అని మీకు తెలియాలి. ఇలాంటి మనుషులు అసలు భూమి మీద ఉండడం కూడా వృధా అని నేను అనుకుంటూ ఉంటాను అన్నమాట. అలాంటి మనుషుల గురించి ఆలోచించడం, మాట్లాడడం కూడా వేస్ట్. కానీ అలాంటి మనుషుల వల్లనే నేను ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోగలిగాను. కాబట్టి ఈరోజు ఈ విషయం గురించి మీ అందరికీ చెప్తే ఒక్కరైనా మారి మీ జీవితంలో మీరు ఎలా ఉండాలి అనేది నేర్చుకుంటారు అని చెప్పేసి ఈ విషయం గురించి అయితే మీ అందరికీ చెప్తున్నాను. చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత మా సిచ్యువేషన్ ఏంటి, ఎలా బ్రతికినాం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అవన్నీ నేను ఇప్పుడు కెమెరా ముందు చెప్పాలని అనుకోవడం లేదు. కానీ మా అమ్మ చనిపోయిన తర్వాత సొంత వాళ్ళ కన్న వాళ్ళే వాళ్ళని చూడనికి కూడా, మమ్మల్ని చూడనికి కూడా రాకుండా వస్తే ఏమన్నా ఆస్తిపాస్తులు ఇవ్వవలసి వస్తుందని మమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు ఇంకా వాళ్ళ గురించి ఆలోచించడం వేస్ట్ అని నేను అనుకున్నాను. కానీ ప్రేమ అనేది ఒకటి ఉంటుంది కదా, వెళ్ళి అడుగుదాం మన వాళ్ళు కదా అని అడగనీకి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళ బిహేవియర్ ఇదంతా నేను చూసినప్పుడు నాకు అనిపించింది అనమాట. జీవితంలో నేను బ్రతికినా సరే చనిపోయినా సరే కానీ వీళ్ళ నుంచి నేను ఏది కూడా తీసుకోకుండా ఉండాలి అనే ఆలోచనకైతే వచ్చానన్నమాట. ఒక్క విషయం మీ అందరికీ నేను చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకు అంటే జీవితంలో ఒకరు ఇచ్చింది ఎప్పుడు కూడా మన జీవితంలో ఉండదు. మన జీవితంలో మనకి ఏదైతే రావాలో అదే వస్తుంది, ఏదైతే మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలో అది వెళ్ళిపోతుంది. ప్రతిదానికి రుణానుబంధం ఉండాలి. వాళ్ళ నుంచి నాకు ఏది రాకున్నా కూడా నేను ఇంత స్ట్రాంగ్గా ఆ రోజు ఆ డెసిషన్ ఎందుకు తీసుకున్నాను అంటే ప్రవర్తించే తీరు, వాళ్ళు నేర్పిన ఒక్క గుణపాఠం ఈరోజు నేను ఒకరి దగ్గరికి వెళ్ళి ఉండకుండా స్థితిని ఏర్పాటు చేసుకోవాలన్న ప్రయత్నంలోనే ఈ వీడియోస్ తీయడం అయితే జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఒకరి నుంచి ఆశించాలనే ఆలోచన నాకు ఎప్పుడూ ఉండదు. ఆస్తిపాస్తుల దగ్గరకు వచ్చేసరికి ఎవరు ఎలా మారుతారు అనే విషయం ఆ రోజు నేను తెలుసుకున్నాను అనమాట. డబ్బున్న వాళ్ళ పిల్లల జీవితం ఎలా వెళ్తుంది, లేని వాళ్ళ జీవితం ఎలా వెళ్తుంది అనేది ఆ రోజు నేను నా జీవితం ఎక్స్పీరియన్స్ నేను తెలుసుకొని ఇంకా నా పిల్లల జీవితంలో అలాంటి ట్రగులు రాకూడదు అన్న ఉద్దేశంతోనే ప్రతిదాన్ని ఓపికతో ఫేస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నా తల్లి చేసిన తప్పు నేను చేయకూడదు అన్న ఉద్దేశంతో ఇంకా స్ట్రాంగ్గా నన్ను నేను ఉంచుకుంటున్నాను. ప్రతి దానికి కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ నుంచి తప్పించుకోవడం ఎవరికి సాధ్యం కాదు, అది అర్థం కాదనమాట కొంతమందికి. కానీ ఎదుటి వాళ్ళ మనస్తత్వాలను బాధ పెట్టేంత మనుషులు ఉంటారు అనేది ఆ రోజు ఆ మనుషులను చూసిన తర్వాత నేను తెలుసుకున్నాను. ప్రేమలు బంధాలు లేని మనుషుల దగ్గర నుంచి మనం ఏదైనా తీసుకొని వాళ్ళ ఏడుపును మనం భరించడం ఎందుకు అన్నట్టుగా నేను అనుకున్నాను అనమాట. మన దగ్గర రూపాయి ఉంటే ఆ రూపాయిలోనే సంతోషం వెతుక్కోవాలి అన్న ఆలోచనకి ఆ రోజు నేను వచ్చాను. ఆ రోజు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. అప్పుడే బాబా దగ్గర వరాల సాయికి దగ్గర కావడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నా లైఫ్లో ప్రతిదీ హ్యాపీగానే జరిగింది. నేను ఎన్నో సిచ్యువేషన్స్ను ఫేస్ చేసి ఇంత దూరం వచ్చాను. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని ఇంకా ఫేస్ చేస్తున్నాను అంటే ఆ దేవుడు పెట్టే ప్రతి పరీక్షలో నన్ను నేను తీర్చిదిద్దుకుంటున్నానని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఎలాంటి సంఘటనలు వచ్చినా ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి అనేది నా ఉద్దేశం. ఇంకా రాకుండా ఆపడానికి బాబా ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే ఈ సిచ్యువేషన్స్ అనేటివి ఎలా వస్తూ ఉంటాయంటే మనుషులలో కుళ్ళు, స్వార్థం అనేది ఏర్పడిపోతుంది చూడండి, అప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. నేను సోషల్ మీడియాలోకి రావడానికి కూడా నాకంటూ ఒక ఓన్ క్రియేటివిటీని క్రియేట్ చేసుకోవాలి అనేది నా ఆలోచన. నా ఆలోచన మా ఆయనకు చెప్పడం, ఆయన నాకు సపోర్ట్ చేయడం, మిగతా ఎవరు కూడా నన్నంత సపోర్ట్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు ఆయన అలా అయినప్పటి నుంచి మా మామయ్య బాగా సపోర్ట్ చేస్తున్నారనమాట. ఇలా సపోర్ట్ చేసి మనకు ఎంత ఇచ్చినా కూడా ప్రేమతో ఇస్తారు చూడండి, అది మన జీవితంలో చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే క్రియేట్ చేస్తుందన్నమాట. ఇంకా సంతోషంగా ఉంటూ వీడియోస్ పెట్టడానికి కారణం ఏంటి అంటే పాస్ట్ is past. అంటే నా జీవితంలో జరిగింది ఇంకా జరిగిపోయింది, దాని గురించి ఆలోచించి నన్ను నేను ఇంకా బాధ పెట్టుకొని చాలా ఫేస్ చేశాను. ఇంకా బాధ పెట్టుకోవాలన్న ఆలోచన అయితే నా మనసులో లేదనమాట. పెయిన్ ఉంది, కాకపోతే దాన్ని మర్పించడం కోసమే పైన మంద అనేది ఇలా కొంచెం కొంచెం రాస్తూ ఉన్నాను అనమాట. ఇలా నన్ను బయటపడతాను అన్న ఉద్దేశంతో హ్యాపీగా ఉన్న వీడియోస్ ఎందుకు తీస్తాను అనే విషయం కూడా మీ అందరికీ చెప్తాను. మన జీవితంలో ఏదైతే బాధ అనేది వచ్చింది అంటే ఆ బాధను మనం ప్రతిసారి చెప్పుకుంటూ వాళ్ళ గురించి ఏదైనా మాట్లాడినప్పుడు వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ తో ఉన్న మెమొరీస్ కానీ మనల్ని వదిలిపోవు అనమాట. అది ఎక్కువ ప్రేమించే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. ఒక్కసారి వాళ్ళ గురించి మాట్లాడినా, వాళ్ళ ఫోటో ఏదైనా చూసినా కూడా ఆ బాధ అనేది ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. అందుకోసమే బాధను మర్పించడం కోసం ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్తూ ఉంటారు కదా డాక్టర్సు, అందుకోసమే చెప్తూ ఉంటారు. జరిగిపోయిన దాని గురించి సాధ్యమైనంత వరకు ఆలోచించకుండా ఉండడమే బెటర్ అనేది నా ఉద్దేశం అనమాట. అందుకే నేను ఆలోచించకుండా ఉండనికే ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇలానే ఇంకా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను హ్యాపీగా ఉంటేనే నా పిల్లల్ని, నా ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోగలుగుతాను అనే ఒక నమ్మకం నాకు నేను క్రియేట్ చేసుకోవాలి అనేది నా ఆలోచన. అందుకే ఇలాగే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. సపోర్ట్ చేసేవాళ్ళు చేయండి, తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు. ఇంకా నేను దానికి ఏమీ అనలేను అనమాట. ఎందుకంటే మీ అభిప్రాయానికి నేను బాధ్యురాలను కాదు కదా. నా సిచ్యువేషన్ తగ్గట్టు నేను ముందుకు వెళ్తూ ఉండాలి. అలాగే నా బాధను ఇంకా చెప్తూ అందరి దగ్గర సానుభూతి తీసుకోవాలన్న ఆలోచన నాకు లేదనమాట. అలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే ఇంకా లోకు వెళ్ళిపోతూ ఉన్నానన్నమాట. అరే ఇలా అయ్యింది కదా అలా అని అనేసరికి ఏంటి అంటే అరే లేరు కదా అనే ఆలోచన మైండ్కి వస్తుంది. ఆలోచన నా మైండ్కు రాకుండా ఉంచుకోవడం కోసమే ఈ వీడియోస్ తీయడం అయితే. మీరు ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇంకా నా కడుపున పుట్టిన పిల్లల జీవితాన్ని ముందుకు నేను తీసుకెళ్ళాలి అంటే నేను స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి స్ట్రాంగ్గా ఉంటూనే ముందుకు తీసుకెళ్తాను. నా తల్లిలాగా నేను తప్పు చేయాలని అనుకోవడం లేదు. నా తల్లిని కన్నవాళ్ళు చేసిన తప్పు నేను చేయాలని అనుకోవడం లేదు. ఎందుకంటే నాకు ప్రేమ అనే బంధం అనేది ఒకటి ఉంది. ఇక్కడ అత్తయ్య మామయ్య దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఆ ప్రేమ రిలేషన్ ఏంటి అనేది తెలుసుకున్నాను. ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తూ జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనతోనే ముందుకు వెళ్తూ ఉన్నాను అనమాట. ప్రతిదానికి దేవుడు చేస్తాడని అంటూ ఉంటారు, కానీ కొన్ని మన చేతుల్లో కూడా ఉంటాయి అని నాకు అనిపిస్తుంది అనమాట. అది మనం క్రియేట్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది మంచి చెడు. అదే నేను అనుకుంటూ ఉంటాను. ఆ రోజు స్ట్రాంగ్గా మైండ్లో ఫిక్స్ అయ్యాను. ఇంకా నా లైఫ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోనే ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. ఏ రోజు కూడా ఎవరిని ఏది ఆశించకుండా ఉండాలి అన్న ఆలోచనతోనే ఇంత దూరం అయితే రావడం జరిగింది. ఇంకా నాకు ఏదైనా ప్రాప్తం ఉంటే ఒకవేళ వస్తుంది, ప్రాప్తం లేకపోతే వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ప్రతిదానికి డబ్బే కారణం కాబట్టి నా ఓన్గా నేను సంపాదించడం అనేది నాలో ఎంతో ఆనందాన్ని నింపుతుంది కాబట్టి నా ఓన్గా నేను సంపాదించాలి అన్న ఆలోచనతోనే వీడియోస్ పెట్టడం అయితే జరుగుతుంది. Thank you very much. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, ఈ వీడియో వాళ్ళు చూస్తే కనుక ఇలానన్నా వాళ్ళకు బుద్ధి వస్తుంది అన్న ఆలోచనతోనే వీడియో అయితే పెట్టాను. అలాంటి వాళ్ళకు బుద్ధి కాదు కదా, ఏది కూడా రాదనమాట. అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవడం కూడా వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. Thank you very much. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీ అందరి సపోర్ట్ అన్న నాకు దక్కింది, మీ అందరి ప్రేమ నాకు దక్కింది. ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్తాను. Thank you very much. Bye.